Hello అందరికీ, welcome to our channel. నేను మీ మణిమల. ఎలా ఉన్నారండి అందరూ? సో ఈరోజు వీడియోలో గుడ్లు ఇంకా ఎండు నెత్తళ్ళ కూర అయితే చూపిస్తానండి. చాలా చాలా బాగుంటుంది. ఎంత టేస్టీగా వచ్చిందో. చాలా సింపుల్గా ఎలాంటి మసాలాలు వేసుకోకుండా కూడా సింపుల్గా చేసుకోవచ్చు. సో ఆ ప్రాసెస్ని అయితే ఈరోజు నేను చూపిస్తానండి. నేను ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను. సో అమ్మ ఎక్కువ పొయ్యి మీద వంటలు చేస్తుంది అనమాట, చాలా బాగుంటుంది. సో అందుకనే నేను ఇప్పుడు ఈ కూర కూడా పొయ్యి మీద చేసి చూపిస్తున్నాను. సో నా ఛానల్ ఒకసారి చూసి నా కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేయండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీ మొబైల్ ఫోన్కి నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. సో ఈ గుడ్లు అయితే అమ్మ తీసుకొచ్చి ఆ బాక్స్లో పెట్టిందండి. మా అమ్మ గుడ్లు ఎప్పుడు ఆ బాక్స్లోనే స్టోర్ చేసుకుంటుంది. ఎగ్స్ది ఎప్పటి నుంచో నా చిన్నప్పటి నుంచి అదే ఉంది. సో ఆ గుడ్లన్నీ ఒక దాకలో వేసి అందులో కావాల్సిన నీళ్ళు పోసుకొని కడిగి పెట్టుకోవాలి గుడ్లు. తర్వాత వాటిని పొయ్యి మీద పెట్టుకొని ఒక ఎనిమిది నుంచి పన్నెండు నిమిషాల వరకు ఉడికించుకోవాలి. అలా అయితే మన గుడ్లు అయితే ఉడికిపోతాయండి. సో అందులో కావాలంటే కొంచెం ఉప్పు వేసుకుంటే బాగా ఉడుకుతాయి త్వరగా అన్నమాట. సో ఇక్కడ పొయ్యి మీద అన్నం కడిగి పెట్టాను. పక్క పొయ్యి ఖాళీగా ఉందన్నమాట, మంట బాగానే తగులుతుంది. అక్కడైతే గుడ్లు పెట్టేశాను. సో అన్నం ఉడికిపోయాక ఈ పొయ్యి మీద గుడ్లు ఈ పొయ్యి మీద పెట్టేస్తాను అనమాట. సో అందుకని చెప్పి ఇక్కడ పక్క పొయ్యి మీద పెట్టేశాను. అవి ఉడికేలోపు మనం ఇక్కడ ఎండు మెత్తలు కూడా వేసుకొని వండుకుంటున్నాం కదండి. సో అందుకని మెత్తలు కూడా ఒక బౌల్లో వేసుకొని వేడి నీళ్ళు వేసుకొని నానబెట్టుకుంటున్నాను. కొంచెం గోరువెచ్చటి నీళ్ళు వేసుకోవాలి, త్వరగా నానుతాయి. ప్లస్ దాంట్లో మనకి ఇసుక అవన్నీ ఉంటాయి కదా, ఆ స్మెల్ పోతుంది. ఇంకా ఇసుక చాలా ఉంటుంది. సో శుభ్రంగా కడుక్కోవాలి కాబట్టి ఒక పది నిమిషాలు నానబెట్టుకొని తర్వాత శుభ్రంగా ఐదారు సార్లు మనం మంచిగా కడుక్కుంటే మనకి అందులో ఇసుక ఇంకా మట్టి ఇలాంటివన్నీ పోతూ ఉంటాయి. ఎందుకంటే అవి ఇలా ఇసుకలో గట్ట ఎండబెడతారంట కదా వాళ్ళు ఎండబెట్టేటప్పుడు చేపలు, ఉప్పు చేపలు వాటిని. సో ఇసుక మస్తు ఉంటుంది, ఇసుక మొత్తం పోతుంది అనమాట. సో తర్వాత నేను ఇక్కడ ఉల్లిగడ్డలు ఇంకా టొమాటోలు అవన్నీ కట్ చేస్తున్నాను కూరకని చెప్పేసి. సో అమ్మ చాకు యూస్ చేయదు, అమ్మ వాళ్ళ ఇంట్లో పెద్ద కత్తిపీట ఉంటుంది అనమాట. సో దీంతోనే కట్ చేసుకోవాలి. ఇది చేయిస్తారండి మా ఇంట్లో వాళ్ళు. చెక్కని కొనేసి చెక్కతోటి వాళ్ళు కంసాలు ఉంటారు కదా, వాళ్ళ దగ్గర కత్తిపీటలు చేయిస్తారు. అంటే నార్మల్గా అమ్మ వస్తే కొనుక్కుంటారు కానీ ఇదైతే కత్తిపీట చేయిస్తారన్నమాట మా అమ్మ. సో కట్ చేస్తుందని చెప్పి మా తాత చేయిస్తాడు. సో ఇది ఎప్పుడో నా పెళ్ళికి ముందు చేయించిన కత్తిపీట, ఇప్పటి వరకు సూపర్గా వర్క్ అవుతుంది అనమాట. ఎంత షార్ప్గా తెగుతుందో, కొంచెం ఏమైనా తేడా వస్తే ఫింగర్ కూడా కట్ అయిపోద్ది అన్నమాట. అలా కోసుకున్న రోజులు ఎన్ని రోజులు ఉన్నాయో. ఇక్కడ ఉల్లిగడ్డలు కోస్తుంటే కళ్ళు మండిపోయి వాటర్ వచ్చేస్తున్నాయి అన్నమాట. సో అదే ఇక్కడ అందుకనే కళ్ళు మూసుకొని అంటున్నాను. అందులోనూ ఫుల్ కోల్డ్ ఉందండి, నా వాయిస్లో తెలుస్తూనే ఉంటుంది. సో కోల్డ్ వల్ల అసలు చాలా ఇదిగా ఉంది ఈ ఎండకి.
సో తర్వాత గుడ్లు అయితే ఉడికిపోయాయి కదా, ఒక పది నిమిషాల తర్వాత గుడ్లు అయితే తీసేసుకొని పైన పెంకనైతే సపరేట్ చేసుకొని చిన్న చాక్తో కానీ చీపురు పుల్లతో కానీ ఇలా నాట్లు పెట్టుకొని పెట్టుకోవాలి. అలా అయితే గుడ్డు పేలకుండా ఉంటుంది అన్నమాట, లేదంటే గుడ్లు పేలిపోతాయి ఆయిల్లో వేసుకున్నప్పుడు. తర్వాత పొయ్యి మీద కొంచెం ఆయిల్ వేసి ఒక మూకుడు పెట్టుకున్నాను, అందులో ఆయిల్ వేసి అందులో ఆయిల్లో కొంచెం పసుపు వేసుకొని వేడెక్కాక ఇలా గుడ్లు వేసుకొని కొంచెం వేయించుకోవాలండి. సో ఇందులో ఆరు గుడ్లు వేసాను కదా, ఒకటి పాడైపోయింది, I mean ఇలా విడిపోయింది అనమాట, సరిగా ఉడకలేదు దానివల్ల. అందుకే ఎందుకన్నా మంచిదని ఒక గుడ్డు ఎక్స్ట్రా వేసాను. సో ఇక్కడైతే ఆ గుడ్లు అయితే వేయించుకున్నాను కదా, బాగా వేగాక పక్కకు తీసేసుకోవాలి. సో నేను కూర క్వాంటిటీ ఎక్కువ కాబట్టి కొంచెం ఆయిల్ ఇంకొంచెం వేస్తున్నాను. అండ్ గుడ్డు నాన్ వెజ్లో ఇలాంటి వాటికి కొంచెం ఆయిల్ ఎక్కువే ఉండాలండి, లేదంటే టేస్ట్ బాగోదు. సో తర్వాత ఇక్కడ నేను కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు ఇంకా కొంచెం కరివేపాకు కూడా వేసి బాగా వేయించుకోవాలి. ఇవి మంచిగా కొంచెం పింక్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. సో కరివేపాకు కూడా మన చెట్టుదేనండి, అమ్మ వాళ్ళ ఇంటి పెద్ద చెట్టు ఉంటుంది కరివేపాకు చెట్టు, దాందే కోసుకొచ్చి వేసాను ఫ్రెష్గా. ఎప్పుడు కావాలంటే అప్పుడు చెట్టు దగ్గరికి వెళ్ళి తెచ్చుకొని వేసుకోవడమే, కడుక్కో కడుక్కొని శుభ్రంగా. సో తర్వాత ఇలాగా పొయ్యి మంట పెట్టుకొని ఈ ఆనియన్స్ అయితే మెత్తగా ఉడికేదాకా వేయించుకోవాలి. ఇందులోనే రాళ్ళుప్పు వేస్తున్నాను, కావాలంటే మీరు సాల్ట్ కూడా వేసుకోవచ్చు. ఉప్పు వేయడం వల్ల ఆనియన్స్ త్వరగా వేగిపోతాయి అన్నమాట. సో ఇవి ఇలా దగ్గరగా వేయించుకోవాలి. వేయించి కూడా మా పిల్లలు చూసారు ఎలా ఆడుతున్నారో, ఎండ లేదు ఏం లేదు, ఇంకా రోడ్ల మీద తిరిగారు, బాగా తిరుగుతున్నారు ఎండలోను. పక్కనే కొబ్బరి తోట ఉంటుంది, ఎంత ప్రశాంతంగా ఉందో. అంత పెద్ద కొబ్బరి తోట ఉన్నా సరే కొంచెం కూడా గాలి వేయట్లేదు, ఉడుకుడుకు చెమటలు చెమటలు వచ్చేస్తున్నాయి. తర్వాత ఇవి కొంచెం వేగినాక ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న టొమాటోల్ని వేసుకోవాలి. మీరు ఈ టొమాటోల్ని ప్యూరీ చేసుకొని వేసుకున్నా చాలా బాగుంటుందండి. అంటే గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే మనం ప్యూరీ చేసుకొని వేసుకోవచ్చు, మిక్సీ పట్టేసుకొని. సో అలా అనుకోండి ఇంకొంచెం గ్రేవీ బాగా వస్తుంది అనమాట. నేను ఇలా వేస్తున్నాను.
అను.
చేపలమ్మ టాపు చేపలమ్మ టాపు
చేపలు అమ్ముతావా? ఛే.
టాపు చేపలు నేను పడితా.
సో తర్వాత టొమాటోలు కొంచెం వేగినాక అందులోనే మనం వేయించుకున్న మెత్తల్లో ఇంకా కొంచెం కావాల్సినంత కారం కూడా వేసుకొని ఒకసారి బాగా వేయించుకోవాలండి. సో ఈ మెత్తళ్ళు స్టార్టింగ్లో ఆయిల్ వేసుకున్నాం కదా, అప్పుడు కూడా వేయించుకొని అప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవచ్చు. బట్ నేను అలా ఎప్పుడూ వేయలేదు, ఇలాగే వండుతాను నేను. సో ఇష్టం ఉండేవాళ్ళు స్టార్టింగ్లో వేసుకొని వేయించుకోవచ్చండి. సో అది ముందే చెప్తున్నాను. తర్వాత ఇక్కడ వాడు చేపలు చేపలని ఎందుకంటున్నాడంటే మా ఇంటికి చేపలు ఆవిడ వస్తుంది, ఒక ఆవిడ ఆవిడ అమ్ముతుంది అనమాట. సో ఆవిడని చూస్తున్నాడు ఒక టూ వీక్స్ నుంచి ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచొని, అందుకని అలా చేస్తూ ఉంటాడు. అందుకని ముందు ఒకసారి చెప్పాడు, మళ్ళీ వీడియో క్లిప్పింగ్ తీద్దాను, మళ్ళీ చెప్పరా అంటే మళ్ళీ చెప్తున్నాడు అనమాట. సో తర్వాత ఇందులో మళ్ళీ కొంచెం కరివేపాకు వేసి కొంచెం వేగాక దాంట్లో మనం కొంచెం నీళ్ళు వేసుకొని దగ్గరగా ఉడికించుకోవాలండి. ఈ ఉడికేటప్పుడే గుడ్లు వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే స్టార్టింగే వేసుకుంటే మనం గరిటె పెట్టి అటు ఇటు తిప్పితే అవి మొత్తం మ్యాష్ అయిపోతాయి. అందుకని చెప్పి లాస్ట్లో గుడ్లు వేసుకొని బాగా ఎగిరేదాకా ఉంచుకుంటే సరిపోతుంది. సో మనకి పొయ్యి మీద వండుకోవడం వల్ల ఎంత బాగా వస్తుందో కూర. సో చాలా గ్యాస్ మీద కంటే అనుకుంటాం కానీ పొయ్యి మీదే త్వరగా వంట అయిపోద్దండి. కానీ మనం కరెక్ట్గా చేసుకోవాలి అన్నీ పెట్టుకొని దగ్గర. అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పొయ్యి మీద వండిన దాంట్లో ఆ స్మోకీ ఫ్లేవర్తో బాగా వస్తుంది. సో తర్వాత కూర అంతా ఉడికిపోయింది. సో ఇది కొంచెం ఇలా నుప్పుల మీద ఉడికేలోపు నేను మా ఇంటి పక్కన మా తాత అరటి చెట్లు అవి వేస్తారు, అవి అరిటాకులు ఉంటే తెద్దాము, అరిటాకులోకి తీద్దాము కూర అని చెప్పి వెళ్తున్నాను. ఇది నేను ఇక్కడ ఉన్నప్పుడు ఎప్పుడూ అరటి గెల్ల కాయవండి. నేను మా అత్తారింటి దగ్గర ఉన్నప్పుడు అరటిగెల్ల కాస్తుంది ఎప్పుడు చూసినా. పక్కన పెద్ద చెట్టు ఉంది కదా, దానికి కాస్తాయన్నమాట అరటిగెల్లు. నేను ఉన్నప్పుడు ఎప్పుడు కాయవు, తిందామంటే ఒక్క కాయ కూడా. సో తర్వాత కూర అయితే ఉడికిపోయింది. దించేసి ప్లేట్లో అరిటాకు వేసి ఇందులో తీసాను. అరిటాకులో వేడి వేడివి పదార్థాలు వేసుకొని తినడం వల్ల ఆ ప్రాపర్టీస్ అన్నీ మనకి కూరలోకి దిగుతాయి. అవి తినడం వల్ల చాలా హెల్తీ అంటారు కదా. సో అందుకని ఆకులోకి తీసాను అనమాట. మాకు ఎలాగో దొరకవు, ఇక్కడైనా దొరుకుతాయని. మాకు దొరుకుతాయి కానీ కొంచెం దూరం వెళ్ళి కోసి తెచ్చుకోవాలి. సో ఇలాగండి కూర అయితే చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఎలాంటి మసాలాలు వేయక్కర్లేదు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకేమనిపించిందో కామెంట్ చేయండి.